హాయ్ అండి, welcome to Amantha's world. ఈరోజు మీరు చూడబోయే రెసిపీ నిమ్మకాయలతో ఊరగాయ పచ్చడి. ఈ నిమ్మకాయ పచ్చడి ఎలా చేయాలో చూసేద్దామండి. ముందుగా నిమ్మకాయలు శుభ్రంగా కడుక్కొని ఒక గంట పాటు ఆరబెట్టుకోవాలి. అది తడి లేకుండా చూసుకోవాలి. ఒక 4 ముక్కలుగా చేసుకోవాలి. దాంట్లో ఇప్పుడు నేనైతే 30 నిమ్మకాయలు తీసుకున్నాను. 30 ఒక 4 కప్పులు అయింది. 4 కప్పులకి ఒక కప్పు ఉప్పు, ఒక 2 స్పూన్లు పసుపు అయితే వేసుకున్నాను. పసుపు కొంచెం ఎక్కువే వేసుకోండి, ఎందుకంటే అది బూజు పట్టే అవకాశం ఉంటుంది. ఈ విధంగా చేసుకొని ఒక 4-5 రోజులు అయితే ఊరపెట్టుకోవాలి. అలా అయితే బాగా ఊరుతుంది. ఇలా రోజు చూసుకుంటూ ఉండాలి. అంతే కదండి. ఈ నిమ్మకాయ ముక్కలు ఊరబెడతాం కదా, అందులో ఒక 5-6 కాయల రసం కూడా పిండుకొని వేసుకోవాలి. అప్పుడే అది జ్యూసీగా ఉంటుంది. నాకు నిమ్మకాయలు బాగా ఊరిపోయాయి. నేనైతే 6 రోజులు కలుపుతున్నాను. ఇందులో ఒక 2 స్పూన్స్ ఆవు పొడి, ఒక స్పూను మెంతి పొడి వేసుకున్నాను. కారం ఒక కప్పు అయితే ఫుల్గా వేసుకున్నాను. అంటే ఏ కప్పుతో కొలిచానో ఆ కప్పు ఫుల్గా వేసుకున్నాను. ఈ కారం అనేది మనకి దీని పులుపును బట్టి ఉంటుంది. నిమ్మకాయ కలిపిన తర్వాత మళ్ళీ మనకి కారం ఉందో లేదో చూసుకోవచ్చు. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఉప్పు చూడాలండి. ఉప్పు మనం ముందు కలిపాం కాబట్టి ఇప్పుడు మామూలుగా ఉప్పు వేసేయకూడదు. ఉప్పు మనం చూసుకొని టేస్ట్ చూసి తక్కువైతే అప్పుడు కలుపుకోవాలి. నాకైతే ఇంకా కొంచెం ఉప్పు అయితే తక్కువయింది. వింటర్ సీజన్ కాబట్టి ఇప్పుడు నిమ్మకాయలు ఎక్కువగా వస్తాయండి. ఇలా వచ్చినప్పుడు మనకి తక్కువ రేటు పడతాయి కాబట్టి ఇప్పుడు పట్టుకోవచ్చు పచ్చడి. అంతేకాదు అవి చాలా బాగుంటాయి ఈ సీజన్లో వచ్చిన నిమ్మకాయలు. ఇప్పుడు చెప్పాను కదా, నాకు ఉప్పు అయితే తక్కువైందని ఒక 2 స్పూన్స్ ఉప్పు అయితే యాడ్ చేసుకున్నాను. ఇవి వేసుకొని బాగా మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. మొత్తం పచ్చడి మొత్తం బాగా కలియబెట్టుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. మనకి ఎంత పచ్చడి అవసరం ఉందో అంతే తాలింపు వేసుకొని అందులో వేసుకోవాలి. కొంతమంది ఒకేసారి తాలింపు వేసుకొని పెట్టుకుంటారు. అలా వేసుకునే కంటే ఒకేసారి అలా పెట్టేసుకునే కంటే మనకి అవసరమైనంత వేరే గిన్నెలోకి తీసుకోవాలి. తీసుకొని అందులో తాలింపు వేసుకుంటే కనుక మనకి పచ్చడి అయితే పాడవదు. తాలింపు వేసిన వెంటనే టేస్ట్ బాగుంటుంది కాబట్టి ఇలా అంతా ఒకేసారి వేసుకోవడం వల్ల టేస్ట్ మారిపోద్ది. అందువల్ల చూడండి, నేనైతే డబ్బాలో ఒక గిన్నెలోకి నాకు కావాల్సినంత తీసుకున్నాను. ఇప్పుడు అది మూత పెట్టేసి అది పైన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఒక 100 గ్రాములు ఆయిల్ వేసుకున్నాను. ఈ ఆయిల్ ఇది నేనైతే పల్లి ఆయిల్ వేసుకుంటున్నానండి. ఇందులో నేను ప్రతి పచ్చళ్ళలోని కూడా ఊరగాయల్లో పల్లి ఆయిలే వేసుకుంటాను. ఇప్పుడు చూడండి, ఆవాలు అయితే కొన్ని ఒక స్పూను ఆవాలు అయితే వేసుకున్నాను. ఇవి చిటపటలాడే వరకు వేయించుకొని ఇప్పుడు ఇందులో ఒక 5-6 ఎండుమిరపకాయలు వేసుకోవాలి. అందులో కొంచెం కరివేపాకు ఎక్కువ ఉన్న టేస్ట్ బాగుంటుంది కాబట్టి కరివేపాకు కొంచెం ఎక్కువ వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇందులో స్టవ్ బంద్ చేసేయాలి. స్టవ్ బంద్ చేసాక కచ్చా పచ్చ దంచుకున్న ఈ వెల్లుల్లి, అల్లం కాకుండా వెల్లుల్లి ఒకటే వేయాలండి. ఈ వెల్లుల్లి ఇలా వేసి ఎక్కువసేపు కూడా వేయించవసరం లేదు, పచ్చివాసన పోయే వరకు వేస్తే సరిపోతుంది. ఇది ఈ పచ్చడిలో వేసేసుకోవడమే. ఇలా వేసుకొని కలుపుకుంటే ఆ వెల్లుల్లి ఫ్లేవర్కి పచ్చడి అయితే చాలా బాగుంటుందండి. నిమ్మకాయ పచ్చడి చాలామంది ఇలాగా చాలా వరకు తెలీదు, ఇలాగ కచ్చపచ్చ దంచుకొని వేసుకుంటే ఇంత ఫ్లేవర్తో చాలా బాగుంటుంది అని. మామూలుగా విడివిడిగా వెల్లుల్లి రెమ్మలు వేస్తారు. ఆ విధంగా కాకుండా ఇలా వేసినట్లయితే మనకి చాలా మంచి ఫ్లేవర్ రావడమే కాకుండా ఈ పచ్చడి కూడా చక్కగా కమ్మగా ఉంటుంది. మీరు కూడా ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. మీకు నా వీడియోలో రకరకాల పికిల్స్ అయితే చూపిస్తున్నాను. అవి ఈజీగా ఎలా తయారు చేయాలో కూడా మీకు అంతా వివరంగా చూపిస్తున్నానండి. మీకు నా వీడియోస్ అయితే నచ్చుతున్నాయని అనుకుంటున్నాను. ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మీరు ఇంతవరకు చూసినందుకు thanks.